ధ్యానం ఎలా చేయాలి? ఇది చాలా పెద్ద ప్రశ్న. ఎందుకని అంటే ఈ ధ్యానం చేసేటటువంటి వాళ్ళు అనేక రకాలుగా చెప్తూ ఉంటారు. చాలా గొప్పదైనటువంటి విచిత్రం ఏమిటి అంటే, మనెవరో ఒక ఆయన మాట్లాడుతూ, మా లెట్రిన్లో కూర్చునైనా సరే ధ్యానం చేసేయచ్చని మా గురువుగారు ఇలా చెప్పారు మాకు అని అన్నారు. ఏం మాట్లాడాలి అనే విషయం నాకు అర్థం కాలేదు అసలు. గురువుగారే ఎలా చెప్పారా? ఏం నువ్వు లెట్రిన్లో కూర్చుని కూడా ధ్యానం చేయొచ్చు అని చెప్పారా గురువుగారు? హతోస్మి, నేను చేయగలిగింది ఏం లేదు, అలాగే చెయ్యి. గురువుగారి మాటకి గురుమా గురువాక్యానికి అసలు మించినటువంటిది ఏం లేదు కదా, కాబట్టి అలాగే చేయండి. కానీ ఇక్కడ ధ్యానం ఎలా చేయాలి? కూర్చుని చేయాలా, నుంచుని చేయాలా, పడుకుని చేయాలా, ఏ రకంగా చేయాలి? నడుస్తూ కూడా ధ్యానం చేయవచ్చా? ఇది చాలా పెద్దదైనటువంటి అనుమానం. దీని సమాధానం ఏం చెప్పాలి అంటే, ఉత్తరగీతలోనే భగవానుడు చెప్తాడు ధ్యానం ఎలా చేయాలి అనే దానికి అర్జునుడికి చెప్తాడు భగవానుడు. అశ్వారూఢో గజారూఢో సంగ్రామే సంకటే తథా. ఇక్కడ అశ్వారూఢో గజారూఢో, గుర్రం మీద పెడుతూ నువ్వు ధ్యానం చేయవచ్చు, ఏనుగు మీద పెడుతూ నువ్వు ధ్యానం చేయవచ్చు. సంగ్రామే యుద్ధ సమయంలో యుద్ధ భూమిలో ఉండి నువ్వు ధ్యానం చేయవచ్చు. సంకటే తథా కష్టమైనటువంటి పరిస్థితుల్లో నువ్వు ధ్యానం చేయవచ్చు. ఎలా అయినప్పటికీ నువ్వు ధ్యానం చేయవచ్చు, ఏ స్థితిలో అయినా నువ్వు ధ్యానం చేయవచ్చు అన్నాడు. అంటే అర్థాన్ని ప్రాపర్గా తీసుకోండి. ఏ స్థితిలో అయినా ప్ర నువ్వు ధ్యానం చేయవచ్చు అంటే ప్రతిరోజు నువ్వేదో లెట్రిన్లో కూర్చుని లేకపోతే భోజనం చేస్తూనే ధ్యానం చేస్తాను ఇలాంటి తెలివితేటలు కట్టిపెట్టండి. ఇది కాదు ఇక్కడ చెప్పేది. ధ్యానం చేసేటప్పుడు ఎలా ధ్యానం చేయాలి, యోగం ఎలా చేయాలి అనేది ఆయన చెప్పాడు పతంజలి మహర్షి. ఎలా చేయాలి ఉపనిషత్తులు చెప్పినాయి ధ్యానం ఎలా చేయాలి అనేది. ఎలా చేయాలి? నువ్వు ధ్యానానికి కూర్చునే ప్లేస్ని ఆ స్థలాన్ని మొత్తం శుభ్రంగా ఊడ్చుకో, ఎత్తు పల్లాలు లేకుండా చూసుకో. కూర్ ఎత్తు పల్లాలు ఉంటే నువ్వు కూర్చోడానికి ఇబ్బంది అవుతుంది. ఎత్తు పల్లాలు లేకుండా చూసుకో. అడుగున రాళ్ళు రప్పలు ఏం గుచ్చుకోకుండా చూడు. ఆ ప్రాంతాల్లో చీమలు చెదలు ఇట్లాంటివి ఏం తిరగకుండా చూడు. ఎందుకంటే నువ్వు ధ్యానంలో కూర్చున్నప్పుడు అవన్నీ నీ యొక్క ధ్యానానికి ఆటంకం కలిగిస్తాయి.
తర్వాత గాలి ధారాళంగా వచ్చేటటువంటి ప్రాంతము. ధారాళంగా అంటే విపరీతంగా గాలి రాకూడదు, అప్పుడు నువ్వు కూర్చోలేవు. నీకు ఆహ్లాదం కలిగించేట్టుగా గాలి వచ్చేటువంటి ఏర్పాటు చేసుకో. చీకట్లో కూర్చోవద్దు, వెలుతురులో కూర్చో, వెలుగులోనే కూర్చో. అక్కడ వెలుతురు గాలి వెలుతురు పూర్తిగా రావాలి, అటువంటి ప్రదేశాన్ని ఎన్నుకో. ఏకాంతానికి భంగము అనేది వాటిల్లకూడదు, నువ్వు ఏకాంతంలో కూర్చోవాలి అక్కడ. అలా కూర్చుని ఇప్పుడు ధ్యానం చెయ్యి అన్నాడు. ఆసనం వేసుకో ముందు. ఈ ఆసనము అనేది నీకు ఇబ్బంది కలగకుండా ఉండాలి, నువ్వు కూర్చోడానికి సుఖంగా ఉండాలి. అటువంటి ప్రదేశంలో కూర్చొని నువ్వు ధ్యానం చేయాలి అన్నాడు. అటువంటి ప్రదేశంలో కూర్చుని ధ్యానం చేయాలి. కాబట్టి ధ్యానం ఎలా చేయాలన్నాడు? కూర్చుని చేయాలి అని చెప్పాడు. నువ్వు పద్మాసనంలో కూర్చోవాలా లేదా మామూలుగా బాసం పెట్టి వేసి కూర్చోవాలా, కాళ్ళు బారదాపుని కూర్చోవాలా, నీ ఇష్టం. యోగీశ్వరులంతా కూడా ఫాలో అయ్యేది ఏమిటి అంటే పద్మాసనం. ఎక్కువ మంది పద్మాసనంలో కూర్చుని వాళ్ళు ధ్యానం చేస్తారు. అయితే వాళ్ళు చిన్నప్పటి నుంచి ఆ పద్మాసనాన్ని అలవాటు చేశారు కాబట్టి వాళ్ళ శరీరం వంగుతుంది. ఇవాళ నువ్వు కనుక పద్మాసనం వేసినట్లయితే నీ రెండు కాళ్ళు విరిగిపోయి మోకాళ్ళ దాకా చేతికి వస్తాయి. కాబట్టి అలాంటి పనులు చేయొద్దు. సుఖాసనంలో కూర్చోమని చెప్తున్నావు. అందుకే నువ్వు ఎలా కూర్చుంటే నీకు హాయిగా ఉంటుందో అలా కూర్చో. నువ్వు బాసం పెట్టి వేసుకుని కూర్చుంటావో, ఇంకో రకంగా కూర్చుంటావో, వజ్రాసనంలో కూర్చుంటావో. కొంతమంది వచ్చి మేము వజ్రాసనంలో కూర్చుంటామండి, కూర్చోండి. మీకు ఎలా కూర్చుంటే సుఖంగా ఉంటుందో అలా కూర్చోండి. ముందు కూర్చున్న తర్వాత మీరు అక్కడ ఎప్పుడు డిస్కంఫర్ట్ ఫీల్ అవ్వకూడదు. హాయిగా ఉండాలి, మీకు ఆహ్లాదంగా ఉండాలి. గాలి రాకపోతే పైన ఫ్యాన్ వేసుకో. ఫ్యాన్ కూడా సరిపోవటం లేదండి, ఏసీ వేసుకో. నేల మీద కూర్చోలేకపోతున్నానండి, పీట మీద కూర్చో. పీట మీద కూడా కూర్చోలేకపోతున్నాను, కుర్చీలో కూర్చో. కుర్చీ అడుగున గట్టిగా ఉంది, మెత్తటి పరుపు ఏదన్నా వేసుకో. అక్కడ కూడా ఇబ్బందిగా ఉంది, సోఫాలో కూర్చో, హాల్లోకి వచ్చి. మొన్న ఎవరో ఫోన్ చేశారు, ఎక్కడ కూర్చున్నా నాకు కంఫర్ట్గా ఉండటం లేదండి, ఒక పరుపు మీద కూర్చుంటే నాకు హాయిగా ఉంటుంది, కూర్చోమ్మా అన్నాను. పరుపు మీదే కూర్చో. సుఖాసనం, నువ్వు ఎక్కడ హాయిగా కూర్చోగలిగితే అక్కడే కూర్చో, అక్కడ కూర్చుని నువ్వు ధ్యానం చెయ్యి.
ఇక్కడ ధ్యానం చేయటము అనేది ముఖ్యం, నువ్వు ఎక్కడ కూర్చున్నావు అనేది కాదు. మరి ఇక్కడ ఇలా చెప్పాడు కదండి, అశ్వారూఢో గజారూఢో ఎక్కడైనా చేయొచ్చు అని చెప్పాడు కదా, కరెక్టే. దేనికి చెప్పాడు ఆ మాట? నువ్వు ఇంట్లో కూర్చుని ధ్యానం చేయమన్నాడు. అలా కాకుండా నీకు ఏదైనా ఇబ్బంది వస్తే ఎక్కడికైనా వెళ్ళవలసినటువంటి ప్రదేశం కనుక నువ్వు ఆ సమయంలో బయటికి ఎక్కడికైనా వెళ్ళవలసి వచ్చినట్లయితే అటువంటి సమయంలో నువ్వు ఎక్కడుంటే అక్కడే నువ్వు ధ్యానం చెయ్యి అన్నాడు. ఏ స్థితిలో ఉంటే ఆ స్థితిలోనే ఉండి ధ్యానం చెయ్యి అన్నాడు. అది చెప్పింది. అశ్వారూఢో గజారూఢో సంగ్రామే సంకటే తదా అని చెప్పింది అక్కడ. అంతేగాని ప్రతిరోజు యుద్ధానికి వెళ్ళిపోయి యుద్ధంలోనే ధ్యానం చేస్తాను అని అలా చేయమనలేదు. కాబట్టి ఈ ధ్యానం ఎప్పుడూ కూడా కూర్చునే చేయాలి. ఆసనం సుఖాసనంలో కూర్చోండి, గాలి వెలుతురు హాయిగా వచ్చేట్టుగా చూసుకోండి. మీకు చాలా హాయిగా ఉండే ప్రదేశంలో, మనసు చికాకు పడకుండా ఉండే ప్రదేశంలో కూర్చుని మీరు ధ్యానం చేయండి. ఇలాగే ధ్యానం చేయాలి.